డౌన్ చేయండి.
యాడికి పోయి దూరుతావు తరుకోడా ఫ్యామిలీ నిలబడుకోవాలంటే నువ్వేం
అన్ని వేరే కదా తమ్ముడు, అన్ని పోస్ట్ కదా, ఏదో మంచి ఫోటో పోస్ట్ చేస్తాను, ఒకటి తీసుకో.
మంచి మంచి మంచిగా చెప్పేది అదే. పోతే ఏం లాభం? నీకు రాదు, నాకు రాదు.
సరిపోతే ఒకటి తీసుకో.
ఆ నీళ్ళు తప్పకే ఆయన వీడియో తీసుకుని పోతే ఇంకా కళ్యాణం స్టార్ట్ చేయలేదు తల్లి. ఒక రెండు నిమిషాలు తల్లి, పక్క పోతాం మేమే.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాఘమాసే కృష్ణపక్షే
నువ్వు జాగ్రత్త సార్, మొబైల్.
స్వామివారికి రవీంద్రారెడ్డి దంపతుల సమేతుడి ఇక్కడ స్వామ్యాన్ని కూడా సమర్పిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదాం బ్రహ్మణ ఉపహరతి వేదవై యజతి. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
ఏకదాం బ్రహ్మణః ఉపహరతి ఏదవై యజమాన ఆయుస్తేజో దదాతి పర్యాప్యానంతరాయాయ చరతి దీర్ఘమాయుః. సంధ్యానం విజ్ఞానం ప్రజ్ఞానం ధ్యానతి విధానత సంకల్పమానముపకల్పమానమ వృత్తం కృత్వం తేజోరం శతం దీర్ఘమాయుః. రోచనో రాజమాన శోభన శోభమాన కళ్యాణః సత్యా సత్యాస్తంతు యజమానస్య కామాః.
చెప్పండి సార్.
mahasivaratri శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంలో పొలతల మహాక్షేత్రం కడప జిల్లాలో ఉండడం చాలా సంతోషం. సో అదే కాకుండా మా నియోజకవర్గంలో చాలా పురాతనమైన దేవాలయం ఇది. సో ఎప్పటి నుంచో ఒక ప్రతిష్టాత్మకమైన దేవాలయం. సో చాలా పురాతనమైనది, చాలా ప్రాచీనమైనది. సో ఇది ఆంధ్ర రాష్ట్రమే కాకోకుండా చుట్టూ ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకునే కార్యక్రమం చేయడం వారికి అందరికీ కూడా ఎప్పటి నుంచో ఆనవాయితీ. సో చాలా చాలా సంతోషం. సో ఈరోజు కళ్యాణ మహోత్సవం అనేది లోక కళ్యాణార్థం జరిగిన పరిస్థితి. సో ప్రజలందరూ కూడా బాగుండాలి, బాగా వర్షాలు పడి ప్రజ ప్రజలందరూ కూడా పంటలు బాగా పండించుకుని అందరూ సుఖంగా సవ్యంగా సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, అలాగే రాబోయే కాలంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్లో మంచి పరిపాలన అందించిన ప్రజలకు ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పేసి ఆ దేవదేవుని ప్రార్థించడం జరిగింది. జరిగి తప్పకుండా ఆయన మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి తప్పకుండా కావాలి అని చెప్పేసి గట్టిగా ప్రజలందరూ కూడా అదే విధమైన భావంతో ఉన్నారు. సో అందరూ కూడా ఆశీర్వాదం ఆయనకు కావాలి అని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ శాసనసభ్యులుగా చేయాలి అని చెప్పేసి ప్రజలందరినీ కూడా మరొకసారి కూడా కోరుకుంటూ, సో ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం. మీ రవీంద్రనాథ్ రెడ్డి. Thank you.
ఈరోజు కడప జిల్లా పెళ్లి మండలము గంగనపల్లెలో వెలిసినటువంటి పొలతల క్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి యొక్క దేవాలయం నందు మహాశివరాత్రి పర్వదినాన్న సందర్భంగా అత్యంత వైభవపేతంగా స్వామివారి కళ్యాణోత్సవం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో వేల సంఖ్యలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవం తిలకించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా ఆ పరమేశ్వర అనుగ్రహం కలగాలని మేము ప్రార్థిస్తున్నాం. అలాగే ఆలయ సిబ్బంది, ఆలయ అర్చక సిబ్బంది, వేద పండిత సిబ్బంది మరియు ఇక్కడ నివస పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పరమేశ్వర అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తున్నాం. ఓం నమః శివాయ.